అన్న, మీ పేరు చెప్పండి.
నా పేరు మహేష్ అండి.
ఎట్లా ఇప్పుడు ఒక vizag వాస్తవ్యులుగా నిజంగా జగన్మోహన్ రెడ్డి పాలనలో vizag అభివృద్ధి చెందిందా అంటే ఏం చెప్తారు?
మన కళ్ళ ముందే కనబడుతుంది vizag అభివృద్ధి చెందిందో లేదో. ఎగ్జాంపుల్ చిన్న చిన్నవి. ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి భీమిలి బీచ్ రోడ్ చూసుకుంటే ఏ విధంగా ఉందో మనం అందరం గమనిస్తూ ఉన్నాం. ఎగ్జాంపుల్ బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనం ఇందిరా జువాలజీ పార్క్ దగ్గర నుంచి ఆ టర్నింగ్ చూసుకున్నట్టయితే మేము అనుకునేవాళ్ళం ఇది ఎప్పటికి అవుద్ది, అసలు అవుద్దా ఆ రోడ్డు అనేది. అటువంటిది ఈ రోడ్ ఈ రోజు నాడు చూసుకుంటే చాలా ఎక్సలెంట్ తయారు చేశారు. అలాంటి చిన్న ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి.
కానీ మీరు చెప్పండి, ఎందుకంటే అసలు రాష్ట్రం అభివృద్ధి కుంటుపడిపోయింది, రాష్ట్రం అభివృద్ధి చెందలేదు, ఇది సైకో పాలన, కొట్టాలి అంటూ కూడా ప్రతిపక్షాలు చేసేటువంటి విమర్శలకి మీ మీరు మీరు ఎలా చూస్తారు వాటిని?
ఎందుకు అభివృద్ధి కాలేదు సార్? గ్రామ సచివాలయాలని, వార్డు సచివాలయాలని, విలేజ్ క్లినిక్స్ అని, నెక్స్ట్ ఆరోగ్య కేంద్రాలని, రైతు భరోసా కేంద్రాలని, నెక్స్ట్ మెడికల్ కాలేజెస్ అయితేనేమి, హార్బర్స్ అయితేనేమి, ఇవన్నీ అభివృద్ధి కాదండి. ఇవన్నీ అభివృద్ధి కదా, అవి కనబట్టలేదా? ఏదో ఒకటి రెండో ఎక్కడో చూసుకొని అవన్నీ మాట్లాడితే అది సబబు కాదండి. ఇవన్నీ అభివృద్ధి కనిపించట్లేదా? అది అది గమనించాలి అందరూ. రాజకీయ నాయకులు ప్రత్యర్థి ప్రత్యర్థి రాజకీయ నాయకుల కోసం విమర్శలు చేస్తుంటారు. అవి మంచి విమర్శలు చేస్తూ బాగుంటాయి. Ninety eight point nine percent చెప్పినవన్నీ చేశారండి. గత ప్రభుత్వంలో చూసుకున్నట్టయితే కనుక కేవలం ఎన్నో హామీలు ఇచ్చారు, ఆరు వందల పైసలకు హామీలు ఇచ్చారు, ఏ ఓటు కూడా నెరవేర్చలేకపోయారు. లాస్ట్ లాస్ట్ గవర్నమెంట్ చూసుకున్నట్టయితే పసుపు కుంకుమ కింద ఎలక్షన్స్ ఒక రెండు నెలలు ఉన్నాయనగానే ఒక పదివేల అకౌంట్లు వేశారు. అవన్నీ ప్రజలు గమనించారు. గమనించారు కాబట్టి Chandrababu నాయుడు Chandrababu నాయుడు గారిని ఓడించి జగన్ బాబు గారికి వన్ సైడ్గా one one fifty one seats ఇచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపించారు. గెలిపించిన విధంగా ఇప్పుడు జగన్ బాబు గారు ఏ విధంగా అయితే కనుక హామీలన్నీ ఇచ్చారో ఆ హామీలన్నీ ninety eight point nine percent నెరవేర్చారు. ఇప్పుడు రాబోయేది కూడా తిరగ తిరిగి చూడవసరం లేదు. జగన్ గవర్నమెంట్ వస్తుంది, ysrcp పార్టీనే అధికారంలోకి వస్తుంది.
రిక్రూట్మెంట్స్ లేకుండా అయిపోయింది అనేటువంటి స్థాయిలో కూడా విమర్శలు చేసే వస్తున్న విమర్శలకు మీరేం సమాధానం చెప్తారు?
ఉన్నాయి, ఎందుకు అవకాశాలు లేవండి? అవకాశాలు చాలా ఉన్నాయి. మేము చేసుకోవాల్సినవి మేము చేసుకుంటున్నాం, వర్కులు చేసుకుంటున్నాం, మా జీవనం అది బాగానే సాగిస్తున్నాము. అటువంటి ఏం లేవండి. ఎక్కడో ఉంటాయి, అందరికీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎవరు ఏం చేయలేదు. ఉంటే వంద మంది ఈరో ఈ సంవత్సరం చూసుకున్నట్టయితే సపోజ్ ఎగ్జాంపుల్ ఒక లక్ష మంది రిలీవ్ అయ్యారంటే లక్ష మందికి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు, అది వాస్తవం. అంటే ప్రతి ఒక్కరికి లక్ష మందికి ఇవ్వాలంటే కష్టం. దాంట్లో రిలీవ్ అయిన వాళ్ళకి ఎంతో కొంత ఉద్యోగాలు వస్తున్నాయా లేదా, ఒక ఫిఫ్టీ పర్సెంట్ మోర్ వస్తున్నాయా లేదా. ప్రత్యర్థులు గ్రామ సచివాలయాల ద్వారా చూసుకున్నట్లయితే లక్ష ముప్పై పైచులకు పర్మనెంట్ ఉద్యోగాలు జగన్ గారు వచ్చిన తర్వాత అవి కనబట్టలేదా?
చూస్తున్నాం ఇప్పుడు గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు ఎందుకని, వాలంటీర్ వ్యవస్థ ఎందుకని విమర్శించారు. నిజానికి కోవిడ్ వచ్చే టైంలో నిజంగా ఇంకా ఈ గ్రామ సచివాలయాలు, వార్డు వాలంటీర్స్, గ్రామ వాలంటీర్స్ లేకపోయి ఉంటే మన ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ఉండేది చూడండి. ఎందుకంటే ఆ రోజు ఒక్కొక్కరు బయటకు రాలేకపోయారు. ప్రతి వాలంటీర్, ప్రతి గ్రామ సచివాలయ సిబ్బంది ఇంటికి వెళ్ళి మరి వాళ్ళకి మెడిసిన్స్ అయితేనేమి, వాళ్ళ ప్రాణాలు కాదండి పెట్టలేదా? ఈ వ్యవస్థ ఎంత బాగా పనిచేసింది. గ్రౌండ్ లెవెల్లో మీరు కనుక్కోండి, మేము చెప్పేవేం కాదు, గ్రౌండ్ లెవెల్లో కనుక్కుంటే తెలుస్తుంది. నేను ఒక సామాన్యుడి కింద, నేను ఒక ప్రజానీకం కింద నా అభిప్రాయం నేను చెప్తున్నాను. నాకైతే చాలా మంచిగా జరిగింది ప్రతిదీ కూడా. ఇంటికి వచ్చే పెన్షన్ కానీ, అమ్మఒడి కానీ, లేకపోతే నాడు నేడు కింద స్కూళ్ళు రూపకల్పన కానీ, లేకపోతే స్కూల్లో చూసుకుంటే గోరుముద్ద కానీ, స్కూల్లో చూసుకుంటే విద్య జీవన, వసతి జీవన, విద్యా కానుక, వివిధ దశల్లో ప్రతీది, అలాగే చేయూత కానీ, లేకపోతే ఆసరా కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైన పథకాలండి. ఒక ఇల్లు కానీ, లేకపోతే రైతు భరోసా కానీ, మత్స్యకార భరోసా కానీ, నిజంగా ఆయన పథకాలు కూడా ఆయన పెట్టినవి ప్రతి ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాలంటే కష్టం. అన్ని విధంగా అన్ని పథకాలు, అంత సంక్షేమ కార్యక్రమం జరిగి ఇవన్నీ కనబట్టలేదండి. టూ ఇయర్స్ దగ్గర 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 one and half two years కరోనాలో పోయింది. లోటు బడ్జెట్లో ఉండేటప్పుడు కూడా నా ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడానికి కోసం ఏ విధంగా ఇచ్చాడని పక్కన పెట్టండి. అప్పులు చేశారా చేశారు, గవర్ ప్రతి గవర్నమెంట్ చేస్తుందండి. లాస్ట్ మేర గవర్నమెంట్ కూడా చేసింది. అప్పులు చేసిన రూపాయి అంటే ఏం చేసిందండి? ఇప్పుడు జనాలకు ఇచ్చినట్టు డీబీటీ ద్వారా కనబడుతుంది. ఇంతకుముందు ఎందుకు ఇవ్వలేకపోయారు? అప్పుడు అప్పులు చేశారు కదా.
కానీ మీరు యువకుడిగా చెప్పండి, యూత్ మీరు, ఎందుకంటే నిజంగా ఎడ్యుకేషన్ సిస్టంలో ఎలాంటి మార్పులు తీసుకొచ్చారు జగన్ పాలన అంటే ఏం చెప్తారు?
సమర్థవంతమైన న్యాయం జరుగుతుంది ఎడ్యుకేషన్లో. ఎందుకంటే ఇప్పుడు మన మెడికల్ కాలేజెస్ అయితేనేమి, లేకపోతే అంతవరకు వెళ్ళవసరం లేదు. మా స్థాయిలో విలేజ్ స్థాయిలో చూసుకుంటే విలేజ్ స్థాయిలో చూసుకుంటే ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళు ఏ విధంగా ఉన్నాయంటే కార్పొరేట్ స్కూల్స్తో పోటీ పడే విధంగా ఉన్నాయి. డిజిటల్ క్లాసెస్ ఇప్పుడు కొన్ని దీంట్లో జరుగుతున్నాయి, రాను రాను భవిష్యత్తు ప్రతి దీంట్లో కూడా వస్తాయి. అది ప్రతిదీ బాగుందండి.
రిషికొండని నాశనం చేశారు నా చెప్తారు.
రుషికొండ నాశనం చేశారు నాశనం చేశారు. ఒక పని స్టార్ట్ చేసే ముందు జరుగుతుందండి, అవన్నీ జరగకుంటుండు. ఇప్పుడు ఎలా ఉంది ఈరోజు చూడండి, మీరు ఒకసారి అక్కడికి వెళ్ళి కెమెరా పట్టుకొని ఒకసారి ఫోకస్ చేసి చూడండి, ఈరోజు ఎంత నీట్గా ఉంది దాన్ని. ఇప్పుడు ప్రస్తుతం నా దానికి వేనికి ఇచ్చారు తెలియదు, టూరిజం కింద ఇచ్చినట్టు ఉన్నారు దానికి. ఇప్పుడు ఏ విధంగా ఉంది చూడండి.
మీరు కరెక్ట్గా చెప్పండి, ఎందుకంటే మీరు యూత్. జగన్మోహన్ రెడ్డి పాలనలో యువకుల జీవితాలు సర్వనాశనం అయిపోయాయి, యువకుల జీవితాలు ప్రశ్నార్థకంగా మారిపోయాయి, నిరుద్యోగం పెరిగిపోయింది అని చెప్పి పదే పదే ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. అలాంటి పరిస్థితి ఉందంటారు, మీరేం చెప్తారు?
ఇంతకుముందు బాబు గారు వస్తే బాబు వస్తే జాబ్ వస్తుంది అనేసి అన్నారు, అప్పుడేమైందండి? దాంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా మెరుగుపడ్డామండి. యువకులందరూ బాగానే ఉన్నారు. చూసుకుంటే గ్రామ సచివాలయాల ద్వారా దగ్గర దగ్గరికి లక్ష ముప్పై వేలు పైచీలకు పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చారు. మిగతా చూసుకుంటే అనేకమైన బాగానే జరుగుతున్నాయండి. ఇంతకుముందు పోల్చుకుంటే అంతా బాగానే ఉంది, దానికంటే ఏం కావాలి?
ఓకే, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మూడు పార్టీలు మూడు పార్టీలు ఏకమై జగన్మోహన్ రెడ్డి మీదకి వస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే సైకో పాలనని మేము అంతం చేస్తాం, సైకో పాలనని సైకోని పోగొడతాం, సైకో పాలనని తరిమి కొడతామని చెప్పి ఇట్లాంటివన్నీ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏంటి మీరు ఎలా చూస్తారు ఈ కామెంట్స్?
ఎన్ని పార్టీలు కలుసుకొని వచ్చినా సరే జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏమి చేయలేరు. Chandrababu నాయుడు గారి, Pawan Kalyan గారు కానీ, బీజేపీ పార్టీ కానీ, ఎన్ని పార్టీలు వచ్చినా సరే ఎవరు జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొట్టలేరు. ఆయన ఒకటే అంటున్నారు, ఈరోజు ధైర్యంగా అడగలుగుతున్నారు, మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటు వేయండి అని అంత ధైర్యంగా అడగగలిగే నాయకుడు ఎవరున్నారండి? ఆయన చేశాడు ప్రజలకి, దాన్నే బేస్ చేసుకొని ప్రతి ఓటర్ దగ్గరికి వెళ్ళి ఆయన అడుగుతున్నారు. నేను చెప్పగలుగుతున్నాను నా వరకు, నా పర్సనల్ ఒపీనియన్, మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వమే వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే వస్తుందని నా నమ్మకం అండి.
అంటే ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ జగన్ అనగానే కేవలం సంక్షేమం, డబ్బులు పంచితే అది అభివృద్ధి కాదు అని చెప్పని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. నిజంగా vizag ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదా జగన్ పాలనలో?
ఎందుకు నోచుకోలేండి, కనబట్టలేదా? సంక్షేమ పథకాలు ఇస్తేనే అభివృద్ధి కదా, అది అభివృద్ధి కదండి. సంక్షేమ పథకాలు అంటే ఏమండి? అన్నీ అభివృద్ధి కదా. గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు, విలేజ్ విలేజ్ క్లినిక్స్, రైతు భరోసా కేంద్రాలు, ఇవన్నీ సంక్షేమం కదండి ప్రతి గ్రామంలో. అవి చూసుకోవాలి కదండి. వాస్తవాలు కూడా మనం ఏది ఎంత పొలిటికల్గా తీసుకొని మైనసే మాట్లాడకూడదండి, ఇవి కూడా మాట్లాడాలి. vizag చూసుకున్నట్లయితే ఈరోజు టాప్ నెంబర్ వన్ సిటీగా ఉందండి, అవన్నీ కనబట్టలేదా? vizag ఇంతకంటే ఇంకేం కావాలండి? అభివృద్ధి అభివృద్ధి అంటే ఇంకేం కావాలి?
ఇట్లా vizag రోడ్లు కానీ కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన వచ్చిన తర్వాత రే ఏమన్నా జరిగినటువంటి అభివృద్ధి ఏమన్నా ఉందా అంటే?
vizag రోడ్లు ప్రతి ఒక్కటి చూసుకున్నట్టయితే చాలా బాగుంది. మా బీచ్ రోడ్ ప్రాంతం మాది. బీచ్ రోడ్ ప్రాంతంలో చూసుకున్నట్టయితే కదా ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి అసలు అది జరుగుతుందా జరగదా, అది అలాగే ఉండిపోద్దని అనుకున్నాం. అటువంటిది కూడా మనం ఇప్పుడు Indira zoology park, Indira Gandhi zoology park నుంచి ఆ టర్నింగ్ చూసుకున్నట్టయితే చాలా అధ్వానంగా ఉండేది. ఇప్పుడు అటువంటిది అటువంటి రోడ్డే మాకు హైవేవి అటువంటిది ఈ రోజు నాడు చూసుకున్నట్టయితే కనుక చాలా నీట్గా రోడ్డు వేశారు, వైండింగ్ అంతా అయింది, why road extension అయింది, అంతా నీట్గా చేశారు.
యాక్సిడెంట్లు కూడా బాగా అయ్యాయి.
అటువంటిదే మేము అవ్వలేదు అనుకున్నాము, అవ్వదేమో ఇంకా జరుగుతుందో జరగదు అనుకున్నాము. అటువంటివి కూడా అయ్యే నెంబర్ వన్ సిటీగా ఉంది, డెవలప్ అవుతుంది. ఇంకంతకంటే ఏం కావాలండి?
కానీ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఒక వ్యాఖ్య చేశారు, నేను మళ్ళీ ఆ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత వస్తాను, వచ్చిన తర్వాత ఇక్కడ vizag లోనే ప్రమాణ స్వీకారం చేస్తాను, vizag రాజధాని అవుతుంది అనే స్థాయిలో మాట్లాడారు. ఎలా అనిపిస్తుంది మీకు vizag వాస్తవ్యులుగా?
నేను నా వరకు నా వరకు నా ఒపీనియన్ ఏంటంటే నేను స్వాగతిస్తున్నానండి. రాజధాని వస్తే మాకు ఎంప్లాయ్మెంట్ అది పెరుగుతుందని, ఈ ప్రాంతవాసిగా మాకు ఈ ప్రాంతవాసికి మాకు కొంచెం ఆశలు ఉంటాయి కదా, ఆ విధంగా చూసుకున్నట్లయితే vizag రాజధాని అనేది నేను స్వాగతిస్తున్నాను నా ఒపీనియన్ వరకు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇంకా ఉద్యోగ అవకాశాలు మెరుగ్గా ప్రతి ఒక్కరికి సాధ్యం అవుతాయనే దృష్టిలో నేను దీన్ని ఆహ్వానిస్తున్నానండి.